నమస్తే, welcome to K T V news. A P I I C డైరెక్టర్గా మంగళగిరిలో ప్రమాణ స్వీకారం చేసిన వద్దిరెడ్డి ప్రసాద్ రెడ్డి, ఆయనను అభినందించిన ఏపీఐఐసీ చైర్మన్ మంతెన రామరాజు. అనంతరం మంగళగిరిలో ఏర్పాటు చేసిన అభినందన సభలో పాల్గొన్న బద్వేల్ నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి రితీష్ రెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రసాద్ రెడ్డి తెలుగుదేశం పార్టీకి చేసిన సేవలకు గుర్తింపుగా ఈ డైరెక్టర్ పదవి వచ్చిందని తెలిపారు. ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే లింగారెడ్డి మాట్లాడుతూ ప్రసాద్ రెడ్డి సౌమ్యుడు మరియు నియోజకవర్గంలో అందరికీ అందుబాటులో ఉంటారని తెలిపారు. ఆర్యవైశ్య కార్పొరేషన్ డైరెక్టర్ పరిటాల వెంకట సుబ్బయ్య మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ విజయానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి సరైన ప్రాతినిధ్యం ఉంటుందని తెలిపారు. అనంతరం ప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ బద్వేల్ నియోజకవర్గంలో బద్వేల్ పట్టణ సమీపంలో ఏపీఐఐసీ ఆధ్వర్యంలో సుమారు ఆరు వందల ఎకరాలు భూమి ఉందని తెలిపారు. ఆ భూమిలో బద్వేల్ ప్రజలకు ఉపయోగపడే పరిశ్రమలు తీసుకురావడానికి తన వంతు కృషి చేస్తానని తెలిపారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు వెంగళరెడ్డి, రహదారులు భవనాల శాఖ డైరెక్టర్ సాధనకారి రంతు, బీజేపీ నాయకులు Bujja Rosanna, Badvel market yard chairman Janasena నాయకులు పాల్గొన్నారు. ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమానికి బద్వేల్ పట్న ఆర్యవైశ్యులు, రూప్రాంపేట శివాలయం ఆలయ కమిటీ సభ్యులు, అయ్యప్ప స్వామి సేవా సంఘం సభ్యులు, భారీగా తరలి వెళ్లిన నాయకులు, కార్యకర్తలు మరియు వద్దిరెడ్డి ఫ్యామిలీ కుటుంబ సభ్యులు, అనుచరులు. కార్యక్రమాలన్నింటినీ సూపర్ క్లాస్ కాంట్రాక్టర్ వద్దిపోయిన సాయి కిరణ్ రెడ్డి చూసుకున్నారు.
ఇది సార్. సభకు నమస్కారము. వివి ప్రసాద్ రెడ్డి అనే నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ రంగ సంస్థ అయిన ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ డైరెక్టర్గా నియమితులైన నేను మా కార్పొరేషన్ యొక్క నియమ నిబంధనలకు అనుగుణంగా పారిశ్రామిక మౌలిక సౌకర్యాల అభివృద్ధికి చిత్తశుద్ధితో పనిచేస్తానని మరియు రాష్ట్ర ప్రభుత్వ ఆశయాలకు ఆకాంక్షలకు అనుగుణంగా నిజాయితీతో, నిబద్ధతతో, బాధ్యతగా పనిచేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. మా కార్పొరేషన్ యొక్క రహస్యాలను, ఆంతరంగిక విషయములను బహిరంగంగా ఎవరితోనూ పంచుకోనని ప్రమాణం చేస్తున్నాను.
కంగ్రాట్స్ అండి. అదేవిధంగా మరొక డైరెక్టర్ గారు సంతోష్ కుమార్ గారిని కూడా వారిని కూడా ప్రమాణ స్వీకారం చేయవలసిందిగా కోరుతాను.
హలో, వేదికను అలం అలంకరించిన పెద్దలందరికీ, రామరాజు గారికి మరియు ఎమ్మెల్యే, ఎమ్మెల్సీకి, సహచర డైరెక్టర్లకు అందరికీ మరియు మిత్రులందరికీ నమస్కారం. మాది పాణ్యం అండి. నా పేరు సంతోష్ కుమార్. ముఖ్యంగా నాకు అవకాశం ఇచ్చిన పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు మరియు మా ప్రియతమ మంత్రి టీజీ భరత్ గారు, మా ఎమ్మెల్యే చరితక్క గారికి, రామరాజు గారికి ధన్యవాదములు.
వంగూరు సంతోష్ కుమార్ అనే నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ రంగ సంస్థ అయిన ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ డైరెక్టర్గా నియమితులైన నేను మా కార్పొరేషన్ యొక్క నియమ నిబంధనలను అనుగుణంగా పారిశ్రామిక మౌలిక సౌకర్యాల అభివృద్ధితో చిత్తశుద్ధితో పనిచేస్తానని మరియు రాష్ట్ర ప్రభుత్వ.
చప్పట్లు.
తర్వాత రాజమండ్రి
సభకు నమస్కారము. సభకు విచ్చేసిన నియోజకవర్గ ఇన్ఛార్జి నితీష్ రెడ్డి గారికి,
Hello hello.
Hello hello.